ఎంత ఎంత దరిద్రం అంటే రాయలసీమకు సంబంధించి మాకు ఎయిమ్స్ వచ్చింది అనంతపూర్కి తీసపోయి అమరావతిలో అని చెప్పి గుంటూరులో పెడుతుంది ఏ గుంటూరులో కార్పొరేట్ ఎక్కడ దనుకబడి జిల్లాలో పెట్టి ఉంటారు కదా ఈరోజు హైకోర్టు వచ్చిండే కర్నూలులో తీసపోతుంది బ్యాంకింగ్ సెక్టార్స్ రీజనల్ బ్యాంక్స్ అన్నీ ఉంటాయి కెనరా బ్యాంకు ఇవన్నీ ఉంటే కడప నుంచి తీసేస్తుంది లా యూనివర్సిటీ తీసేస్తుంది హైకోర్టు తీసేస్తుంది ఈరోజు వచ్చే డ్రింకింగ్ వాటర్ని తాగే నీళ్ళకు ఇబ్బంది పెడుతుంది ఇక్కడ చూస్తావా మా హంద్రీని కాలంలో లైనింగ్ చేస్తుంది పోయి బా పక్కన బోర్లన్నీ ఎట్లా ఎత్తిపోయినాయో అంతమంది పుష్కలంగా ఉన్న బోర్లు అంతమంది పుష్కలంగా ఉన్న బోర్లు ఈరోజు బోర్లలో నీళ్ళు లేని పరిస్థితి లైనింగ్ కుప్పం కుప్పవాలంట అని మొత్తం లైనింగ్ చేయించినారు ఏంటిది ఎక్కడికి పోతాను మనం మాట్లాడాల్సిన అవసరం లే తెలుగుదేశం పార్టీకి ఒకటే ఆ ఒక అమరావతి ఇది తప్ప వేరేది పట్టటంలే ఎవడైనా మాట్లాడించేది చెప్పేది పాడు పర్దేసి ఎందులే సాయంత్రం అయితేనే నూరు రూపాయలు క్వాలిటీ మందు దొరికిందా లేదా అది దొరికితే చాలు ఎంత దరిద్రానికంటే అంత దరిద్రానికి ఇదే అమరావతి మీద ఇంకో దాని మీద చేస్తే ఓ గింజకొని హైకోర్టులకు సుప్రీంకోర్టులకు అన్ని చోట్లకి తిరగవా దీనివల్లనే కదా ప్రాంతీయ అసమానతలు వచ్చేది